హలో మాస్టారు, ఇక మొదలెడదామా? ఆ బిగ్ బాస్ సీజన్ 9 DAY40లో కెప్టెన్సీ టాస్క్ అయితే జరిగింది కదా, ఆ కెప్టెన్సీ టాస్క్ గురించి మనమైతే ఇప్పుడు మాట్లాడుకుందాం. ఇక్కడ ఈ వీడియోలో మనం ఏ ఏ పాయింట్స్ మాట్లాడుకుందాం అంటే, అక్కడ ప్రతి ఒక్కరు కూడా సరే జంటలుగా విడిపోవాల్సినప్పుడు వాళ్ళకి రమ్యనే కావాలి అని చెప్పని పట్టుబడుతున్నారు, దాని గురించి మాట్లాడదాం. ఇక అలాగే రెండో పాయింట్ ఏంటంటే, అక్కడ ఆయేషా కన్ఫ్యూజ్ అయిందా లేకపోతే కనబడలేదా అని దాని గురించి మాట్లాడుకుందాం. ఇక చివరికి మనం ఇంకొక పాయింట్ ఏంటంటే, మనం ఇక్కడ NIKHILని అభినందించాలి, ఎందుకు అభినందించాలి అని దాని గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ విషయం ఏంటంటే, కెప్టెన్సీ టాస్క్లో ఎవరైతే ఆరుగురు మిగిలారో వాళ్ళు 3 గ్రూప్స్గా డివైడ్ అవ్వాలి, అంటే 3 జంటలుగా డివైడ్ అవ్వాలి. దాంట్లో ప్రతి ఒక్కరికి రమ్య కావాల్సి వచ్చింది. అక్కడ మాధురినేమో నాకు నాతో రమ్య రాలేదని చెప్పి అక్కడ హట్ అయింది. అలాగే sai srinivas వచ్చి నాకు రమ్యనే కావాలి, మేము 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 లుక్కులు ఇచ్చుకున్నాము అని చెప్పని sai srinivas అంటాడు. రమ్యనేమో సుమన్ శెట్టితో జత కట్టాలని రమ్య అనుకుంటుంది. కానీ చివరికి వాళ్ళ మధ్య డిఫెన్స్ మెన్ వాళ్ళు గొడవ పడి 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 లాస్ట్కి sai srinivas Ramya వాళ్ళొక జంట, తర్వాత ఆయేషా మాధురి వాళ్ళొక జంట, మిగతా సుమన్ శెట్టి అలాగే గౌరవ్ వీళ్ళు ఒక జంట. ఈ 3 జంటలకైతే బిగ్ బాస్ అయితే కెప్టెన్సీ టాస్క్ ఇస్తాడు. ఈ కెప్టెన్సీ టాస్క్లో ప్రతి ఒక్కరు కూడా సరే బాగా ఆడారు అని అనుకున్నారు, కానీ ఎవ్వరు బాగా ఆడలా. అక్కడ గౌరవ్ చూస్తే అక్కడ సుమన్ శెట్టి తన నోరు పోయేటట్టు అరుచుకుంటా ఉన్నాడు. లాస్ట్లో లోపలికి వెళ్ళి ఎట్టో ఏదో అదృష్టం బాగుండి లాక్ ఓపెన్ చేసేసాడు. ఇక్కడ ఆయేషా చూసుకుంటే ఆయేషా పాపం ఎక్స్ట్రాడినరీగా ఆడిందిరా బాబు అని అనుకుంటే అక్కడికి వెళ్ళి కీ అక్కడ నెంబర్ కొట్టేటప్పుడు కన్ఫ్యూజ్ అయిపోయింది. అదేమంటే నాకు కనబడలేదు అని చెప్పి బయటకు వచ్చి బాదుకునింది. ఈ ఏడుపు ఒకటి మళ్ళీ అక్కడ నాకైతే ఇది లిటరల్గా కన్ఫ్యూజ్ అయింది అని అనిపించింది, అంతేగాని కనబడలేదు అని చెప్పి నాకు ఎక్కడ కనబడలేదు, ఎక్కడ అనిపించలేదు. ఎందుకంటే అక్కడ తను లైట్ వేసుకునింది, ఫస్ట్ నెంబర్ కొట్టింది, నెంబర్ కొట్టి మళ్ళీ కీ ఎక్కడ ఉందని చెప్పి కన్ఫ్యూజ్ అయింది. ఇలా కన్ఫ్యూజ్ అయ్యి అయ్యి చివరికి ఆటే పోగొట్టుకునింది. లాస్ట్ పాయింట్, తనే స్టార్టింగ్లో లాక్ ఓపెన్ చేసి ఆ వాకీ టాకీని తీసుకొచ్చి మాట్లాడి లోపల మా బాక్స్ ఓపెన్ చేసి ఆ కీ తీసుకొని ఆ నెంబర్ తీసుకొని మొత్తం లోపలికి వెళ్ళి ఆ బాక్స్ని ఫస్టే ఫైండ్ అవుట్ చేసి చివరికి గేమ్ బాగొట్టుకునింది. అక్కడ అందరినీ కూడా సరే మనకి కనబడలేదు అని చెప్పని చెప్పిందే కానీ తను కన్ఫ్యూజ్ అయిన విషయం మాత్రం చెప్పాల, అది నాకు అనిపించింది. ఇక దాని తర్వాత నాకు రమ్యనే కావాలి అని చెప్పన్న sai srinivas అక్కడ వరస్ట్గా ఆడాడు అనేది నా అభిప్రాయం.
అక్కడ రమ్య కూడా సరే యాక్టివ్ పార్టిసిపేషన్ లేకుండా ఇప్పుడు సాయి శ్రీనివాస్ నుంచి ఏదైనా కొంచెం అంటే మాట్లాడడం లేకపోతే ఏదో ఒక యాక్టివ్నెస్ ఉంటే రమ్య ఆడేమైనా చేయగలదు. ఆ రమ్య ఈ సాయి శ్రీనివాస్ ఏమైనా మాట్లాడిస్తే కదా ఏమైనా చేయడానికి, ఆడు ఏమీ చేయక లాస్ట్ వచ్చారు వాళ్ళు. మళ్ళీ సాయి శ్రీనివాస్ బయటకు వచ్చిన తర్వాత రమ్యతో చెప్పడం, సుమన్ శెట్టి వాళ్ళు గెలిచేశారు, ఆయేష ఏడుస్తుంది అని చెప్పి చెప్పాడు ఆయన. సో అది నా అభిప్రాయం. ఎవ్వరు కూడా సరిగా ఆడలేదు. ఆడబ్బాయి లక్ కలిసి వచ్చి సుమన్ శెట్టి, గౌరవ్ వాళ్ళైతే గెలిచారు. ఇక దాని తర్వాత చివరి పాయింట్ మాట్లాడుకుంటే అక్కడ కెప్టెన్సీ కంటెండర్ పవర్ ఇచ్చిన నిఖిల్కి టాస్క్. ఇప్పుడు నిఖిల్ అయితే ఒకరిని ఎంచుకోవాలి డైరెక్ట్గా, తను కెప్టెన్సీ కంటెండర్. ఇప్పుడు ఎవరైతే ఇద్దరు కెప్టెన్స్ అయి ఉంటారో సుమన్ శెట్టి అలాగే గౌరవ్, వీళ్ళలో నుంచి ఒకరిని పిక్ చేసుకోమంటే నిఖిల్ ఎక్స్ట్రాడనరీ డెసిషన్ తీసుకొని గౌరవ్ని పిక్ చేసుకుని అక్కడ నిఖిల్ ఓడిపోయాడేమో కానీ తను ఆడియన్స్ మనసులో గెలిచాడు. చెప్పాలంటే నిఖిల్ ఈజీగా కెప్టెన్ అయ్యొచ్చు సుమన్ శెట్టిని తీసుకొని, కానీ అలా నాకు వద్దు అనుకొని గౌరవ్ని పిక్ చేసుకోవడం అంటే ఒక స్ట్రాంగ్ కంటెస్టెంట్ని పిక్ చేసుకోవడం సూపర్ అనిపించింది. సో నిఖిల్ ఫ్యూచర్లో మంచి కంటెస్టెంట్ అవుతాడు అని చెప్పని నా అభిప్రాయం. సో చివరికైతే నిఖిల్ ఓడిపోయి మళ్ళీ గౌరవే కెప్టెన్సీ అవుతాడు. సో గౌరవ్, సుమన్ శెట్టి వీళ్ళిద్దరూ కెప్టెన్స్గా అయితే నెక్స్ట్ వచ్చే వారం అయితే ఉంటారు. ఇది ఈ వీడియోలో. సో మరి మీకు ఈ ఎపిసోడ్ చూసిన తర్వాత మీకేమనిపించింది? కెప్టెన్సీ టాస్క్ ఎవరు బాగా ఆడారనిపించింది? నాకైతే ఎవరు బాగా ఆడాలనిపించింది. మరి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.